హాయ్ అండి, welcome to our channel simply Anu vlogs. ఈరోజు మనం అమ్మవారికి మూడో రోజు నైవేద్యంగా చేసుకునే కొబ్బరి అన్నం చాలా సింపుల్గా అయిపోతుంది. ఐదే ఐదు నిమిషాలు అయిపోతుందండి. ఈ కొబ్బరి అన్నాన్ని ఎలా చేసుకుందామో చూసేద్దాము. ముందు ఒక కళాయి తీసుకొని దానిలోకి three to four tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో ఒక స్పూన్ పల్లీలు వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు కూడా వేసి వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ రెండు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక స్పూన్ పోపు గింజలు వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పోపు గింజలు దోరగా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిప్ప, ఒక కొబ్బరి చిప్పని ఈ విధంగా కొబ్బరి తీసుకొని పచ్చి కొబ్బరి మాత్రమే వేసుకోవాలి ఈ కొబ్బరి అన్నానికి. వేసి దీన్ని ఈ విధంగా మిక్సీ పట్టి అది కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసుకున్నాను. మనం ఇక్కడ దీంట్లోకి ఎటువంటి కారం వేయడం లేదు కాబట్టి మనం వేసుకునే ఎండుమిర్చి, పచ్చిమిర్చి దీంట్లోకి స్పైసీ అనేది రావాలి. ఆ విధంగా మీ అన్నానికి సరిపోయే విధంగా పచ్చిమిర్చిలు వేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరిని ఎక్కువగా వేయించకూడదు, కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ వేసి సరిపడినంత సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. అంతా బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పులు, పల్లీలు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుని కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అంతేనండి. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.